Hello guys, welcome back to pichi_muchatlu. ఇవాళ అయితే మా బ్రదర్స్తో కలిసి నేనైతే రాజారం అయితే పోయినా. రాజారం అయితే జస్ట్ ఈ ఒక్క బిట్టు దున్నడానికి అయితే మేమైతే వచ్చినాం. ఇదైతే మా పెద్దమ్మ వాళ్ళది. ఇంతకుముందు దున్నడం అయితే మంచిగా దున్నలేదట, అందుకే ట్రాక్టర్ పట్టుకొని ఇంటి దగ్గర నుంచి అయితే వచ్చినాం ఒక 7-8 కిలోమీటర్లు. అట్లనే ఇదైతే కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే ఏమేం చేసినామో ఈ వీడియోలో మొత్తం అప్లోడ్ చేస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. మర్చిపోకుండా మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. Okay friends, enjoy the video. ఇదైతే దున్నుడు అయిపోయిన తర్వాత మా పెద్దమ్మకి అయితే ఫోన్ చేసి అయిపోయిందని చెప్పినాం. అయిపోయిందని చెప్పుడుతో చేనుకే అయితే రమ్మన్నది. చేనుకే ఎందుకు రమ్మన్నది రా అనుకుంటే అడిగి పోయేసరికి అయితే మొత్తం బుర్ర పాడైపోయింది. మేము పోయే తోవలను అయితే చెరువు కట్ట మీదకి అయితే పోతున్నాం. చెరువు అయితే మస్తు ఉన్నది, వాటర్ అయితే లేవు. బర్రెలు ఎట్లయితే ఘోరంగా ఉన్నాయి ఇటు.
ఇప్పుడు ఇదంతా యూట్యూబ్లో పెడతావా అన్న?
నేను చూపించాలా?
అద్దా అన్న, నన్ను ఒక్కడిని చూపించకు, ఊరు చూపించు.
చివరకు మేమైతే 2 కిలోమీటర్లు నడిచిన తర్వాత అయితే చేను అయితే దగ్గర దాకా పోయినామని తెలిసింది. నడిచి నడిచి అయితే ఘోరంగా నిలబడ్డాం. అట్లే దీనికి తోడు వర్షం అయితే వర్షం కూడా పడ్డది. అట్లే ఆడికి పోయిన తర్వాత మేమేం చేసినామో చూడు, చేను కాడికి పోయిన తర్వాత మా తమ్ముళ్ళు అయితే ఘోరంగా నిలబడ్డారు. చివరకు చేను కాడికి అయితే రీచ్ అయినాం. ఇదే ఆ చేను. ఇక్కడికైతే ఎందుకు రమ్మన్నా అని పోయి అడిగితే మందు వేయడానికి అయితే అన్నది. ఈ మందు అయితే నేనైతే ఎప్పుడు వేయలేదు. మా బ్రదరును ఇంకొక అన్న అయితే ఇద్దరు కలిసి అయితే మందు ఎత్తారు. అట్లే వీళ్ళని చూసి అయితే నేను కూడా మళ్ళీ స్టార్ట్ చేద్దామని అనుకున్నా. మా సైడ్ మొత్తం అయితే పత్తి చేనులే పెడతారు, వాటర్ ఎక్కువ ఉండకపోవడం వల్ల. ఈ చుట్టుపక్కల ఎక్కడ వరకు చూసినా పత్తి చేనులే కనిపిస్తాయి. అట్లే మా తమ్ముని మందు పట్టుకురారా అంటే అక్కడైతే మందు కలుపుతాడు నా కోసం. నేనైతే మళ్ళీ స్టార్ట్ చేసిన. అట్లే ఇది అయిపోయిన తర్వాత మేమైతే మంచి ఇంటికైతే పోయినాం. ఓకే ఫ్రెండ్స్, మీరైతే మర్చిపోకుండా మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి.